పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న దౌర్జన్యాలకు అత్యాచారాలను ఖండిస్తూ భారతీయ సేవా సమితి ఆధ్వర్యంలో వివిధ మహిళా సంఘాలు నేతలు ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా తుమ్మల పద్మజ మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన మహిళా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పాలనలో మొన్నటి సందీష్ ఖాళీ కుచ్ బిహార్ మొదలు నిన్నటి చోపర గ్రామంలో స్త్రీలపై జరిగిన అమనీయ ఘటనలు సరియా చట్టాల ప్రకారం చేసుకోవడం చాలా ఆందోళన కలిగించే విషయం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో రాజ్యాంగ చట్టాలు పోలీస్ వ్యవస్థ కనుమరుగు అయినట్టు తెలుస్తుంది ఈ అక్రమాలను ఆపాలని మహిళల మానపరాలకు గౌరవ మర్యాదలకు రక్షణ కల్పించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వమే తగిన చర్యలు తీసుకోవాలని భారత హోంమంత్రి గారికి కోరుతూ కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి మెమురండం స్థాపించడం జరిగింది ఈ కార్యక్రమంలో గుంటూరు పద్మ కమల సత్యకుమారి లక్ష్మి ప్రసన్న తదితరులు పాల్గొన్నారు బెంగాల్లో మహిళలపై అరాచకాలు మొన్నటికి మొన్న సందేశ్ కలీలో అలాగే కుచ్బిహార్ చోప్రా ప్రస్తుతం మహిళలపై అనేక అరాచకాలు జరుగుతున్నాయి బెంగాల్లోని ముస్లిం శరియా చట్టాలు వర్తిస్తున్నాయా అన్నది మన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మహిళా ముఖ్యమంత్రి ఉండి కూడా అక్కడ మహిళలపై ఇలాంటి ప్రవర్తన చేస్తున్నటువంటి టీఎంసీ గోండాలని ఎందుకు ఆవిడ సపోర్ట్ చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి మహిళలకి రక్షణ కరువైంది అనేక పర్యాయాలు జరుగుతున్నా కూడా ఆమెకి చేమ కూడా కొట్టట్లేదు నిమ్మక నీరెట్టినట్టు ఆమె ప్రవర్తన చూస్తుంటే మా యావత్ భారతదేశం కూడా ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ రాష్ట్రంలోనే జరగడం చాలా సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తున్నాం ఆ టీఎంసీ గుండాలు మహిళల్ని ఒక సెక్స్ వర్కర్స్లో చూస్తున్నారండి వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి మహిళలకి అనేక హక్కులను ఇచ్చినటువంటి ప్రభుత్వం భారతదేశంలో నడుస్తుంటే ట్రిపుల్ తలాక్ లాంటి అంశాలని మన నరేంద్ర మోడీ ప్రభుత్వంలో జరుగుతుంటే అక్కడ చర్యా చట్టాలను అమలు చేస్తూ మహిళల హక్కులను కాలరాయడం అన్నది సిగ్గుమాలిన చర్య వెంటనే మమతా బెనర్జీ రిజైన్ చేయాలని మేము సేవా భారతి సేవా భారతి అనే సంస్థ ద్వారా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేస్తున్నాం మహిళల హక్కులు కాలరాసే ఆ మమతా బెనర్జీ వెంటనే గద్దె దిగాలని మహిళల హక్కులకి ఎక్కడ భంగం వాటి వాటి లేకుండా చూడాలని మేము హెచ్చరిస్తున్నామండి లా అండ్ ఆర్డర్ని వాళ్ళ చేతిలోకి తీసుకుని వాళ్ళే ఒక నియంత్రణ మాదిరిగా మహిళల్ని ఒక సెక్స్ వర్కర్స్ లాగా అట్లాగే వాళ్ళ మీద అరాచకమైన దాడుల సందేశ్ కళీలో చూస్తే గిరిజన మహిళలపై అనేక సార్లు వాళ్ళని అనేక పర్యాయాలని వాళ్ళ అవసరాలుగా తీర్చుకునే ఒక ఒక సెక్స్టుల్లా చూడడం చాలా బాధాకరమైన విషయం ఇటువంటి టీఎంసీ గోండా అరాచకాలను ప్రోత్సహించ ప్రోత్సహిస్తున్నటువంటి మమతా బెనర్జీని వెంటనే గద్దె దిగాలని ఇటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం భారత్ మాతాకి జై నా పేరు తుమ్మల పద్మజ అండి నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలుగా ఉన్నాను